మీ కలల స్వగృహానికి స్వాగతం. మీ వాళ్ళే ప్రతి చోట. రండి రండి, ఇల్లంతా చూద్దాం.
మీరు ఇల్లంతా పూర్తి చేశామని చెప్పారు కదా?
కొంచెమే పూర్తి చేయాల్సింది ఉంది సార్. డెబ్బై ఏళ్ళ నుంచి ఇదే బిజినెస్లో ఉన్నాం, అయిపోతుంది. మీరు లైటింగ్ చూడండి.
<laughs> ఏం చేస్తాం, అప్పుడప్పుడు మధ్య మధ్యలో కరెంటు పోతూ ఉంటుంది కదా, అప్పటి వరకు ఇది ఉంది కదా.
ఇక్కడ సిగ్నల్స్ ఎందుకు రావడం లేదు?
మళ్ళీ ఇక్కడ కూడా లేపేశావా? సెటప్ అవుతుంది సార్. మీరు టూ జీ పొందొచ్చు.
అయిపోతుంది సార్, రండి రండి, నేను మీకు బాల్కనీ రూమ్ చూపిస్తాను.
వర్కర్ మధ్యలో పని వదిలేసి వెళ్ళిపోయాడు కదా, లేదంటే మేమిద్దరం కలిసి పూర్తి చేస్తాం.
లేదు లేదు లేదు, అయిపోతుంది.
నీటి కనెక్షన్ అయినా సరిగా పూర్తయిందా?
ఇదేనా మీ పనితనం దీది?
ఎప్పుడు మీరు మమ్మల్ని నిందిస్తారు. మేము ఇక్కడ నుండి వెళ్ళి వేరే బిల్డింగ్ నిర్మిస్తాం.
అప్పుడప్పుడు ఇలా వెళ్తూనే ఉంటారు. అరే మేడం, ఎక్కడికి వెళ్తున్నారు? మొత్తం సర్చ్ చేయిస్తాం.
అవునా? నీటి కనెక్షన్ పనిని దీది పూర్తి చేశారు, బాల్కనీ పనిని ఇతను పూర్తి చేశారు. అసలు మీరేం చేశారు?
మొత్తం కన్స్ట్రక్షన్ మా సిమెంట్తోనే పూర్తయింది. మీరు టెన్షన్ తీసుకోకండి, మొత్తం పూర్తవుతుంది. మీకు అనిపిస్తుందా వీళ్ళతో ఇంటి నిర్మాణం పూర్తవుతుందని? మరి వీళ్ళంతా ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు? కుటుంబ దొంగల ప్రయత్నం అయ్యింది బేకార్. మరోమారు మోదీ సర్కార్.